రైతులకు లాభసాటి గొర్రెల పెంపకం పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా మాంస ఉత్పత్తిని పెంచడం లక్ష్యంగా ఐసీఏఆర్ ప్రాజెక్టు విశేషంగా కృషి చేస్తోంది. చిత్తూరు జిల్లా పలమనేరు గొర్రెల పరిశోధనా స్థానంలో అధిక మాంసోత్పత్తినిచ్చేలా నెల్లూరు జోడిపి గొర్రెలను అభివృద్ధి చేసేందుకు ముమ్మర పరిశోధనలు సాగుతున్నాయి. దక్షిణ భారతంలో అత్యధిక మాంసాన్ని అందించే జాతిగా జోడిపిని తీర్చిదిద్దుతున్నారు. పలు పథకాల ద్వారా జోడిపి విత్తన పొట్టేళ్లు రైతులకు అందిస్తున్నారు.
దేశంలో వందల రకాల గొర్రె జాతులున్నాయి. దక్షిణ భారతదేశంలో దక్కని, బళ్ళారి, నెల్లూరు వంటి రకాలు ఆదరణ పొందాయి. ప్రస్తుతం తమ మందలో జొడిపి గొర్రెల ఉత్పత్తికి రైతులు అధిక ప్రాధాన్యతనిస్తున్నారు. త్వరగా ఎదగడం, అధిక మాంసాన్ని అందించడం వల్ల జొడిపి గొర్రెలకు డిమాండ్ ఏర్పడింది. చిత్తూరు జిల్లా పలమనేరులోని గొర్రెల పరిశోధనా స్థానంలో మేలైన నెల్లూరు జొడిపి గొర్రెల ఉత్పత్తికి కృషి జరుగుతోంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి వెయ్యికి పైగా నెల్లూరు జొడిపి గొర్రెలను ఇక్కడ పెంచుతున్నారు. దక్షిణ భారతదేశంలోనే పెంపకానికి అత్యంత అనువైన జాతిగా జొడిపిని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఎత్తు, భారీ శరీరం ఉండడం వల్ల అధిక మాంసోత్పత్తి సాధ్యమవుతుందని పరిశోధకులు రుజువు చేశారు. ఐసీఏఆర్ ప్రాజెక్టు కింద ఈ గొర్రెల వృద్ధిని చేపడుతున్నారు. ప్రస్తుతం ఆరు నెలలకు ఆడగొర్రెలు ఇరవై నాలుగు కిలోలు, పొట్టేళ్లు ఇరవై తొమ్మిది కిలోల బరువు వచ్చేలా లక్ష్యాలను విధించుకున్నారు. అలాంటి ఉన్నతమైన గొర్రె పొట్టేళ్లను రైతులకు అందజేస్తున్నారు.
నెల్లూరు జొడిపి జాతిలో గొర్రెల్ని జన్యుపరంగా మనము ఉన్నత స్థాయి తీసుకెళ్లడానికనేసి ఐసీఆర్ వారు మనకు టార్గెట్స్ పెట్టడం జరిగింది. ఆ టార్గెట్స్ ఏమంటే, మనకు ఆరు మాసాల వయసు ఉన్నటువంటి ఈ పొట్టేలు పిల్లలు శరీర బరువు ఇరవై నాలుగు కేజీలు వచ్చేట్టుగా, అదేవిధంగా పన్నెండు మాసాలు ఉన్నటువంటి ఈ పొట్టేలు మనకు ఇరవై తొమ్మిది కేజీలు వచ్చేట్టుగా టార్గెట్ నిర్దేశించడం జరిగినది. దానికోసం మనము ఇక్కడ ఉన్నటువంటి నెల్లూరు జా జొడిపి జాతి ఆడగొర్రెలను మరియు మేలు జాతి విత్తన పొట్టేళ్ళని ఈ జన్యుపరంగా అభివృద్ధి చేయడం జరుగుతున్నది. విత్తన పొట్టేళ్ళని మనము రైతులకు ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా రైతులు తమ వద్ద ఉన్నటువంటి ఈ యొక్క నెల్లూరు జా జొడిపి జాతి గొర్రెలకి విత్తన పొట్టేళ్ళని ఉపయోగించినట్లయితే ఆ పిల్లల యొక్క పుట్టినప్పుడు బరువు, శరీర బరువు మంచిగా వస్తూ మనకు అనుకున్న విధంగా, అంటే తక్కువ వయసు ఆరు నెలల నుంచి సంవత్సర కాలంలో మంచి బరువులు కలిగి మాంసోత్పత్తికి ఉపయోగపడేట్టుగా వీటిని ఇవ్వడం జరుగుతున్నది.
ఐసీఆర్, ఆర్కేవీవై పథకాల ద్వారా ఈ గొర్రెల పరిశోధనా స్థానంలో ఉత్పత్తి చేసిన గొర్రెలను ఐసీఏఆర్ పథకం ద్వారా విత్తనం పొట్టేళ్లను రైతులకు అందిస్తున్నారు. దీని ద్వారా మంద జొడిపిగా వృద్ధి చెందుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
రైతులకు మంచి మేలైన పొట్టేలు పంపిణీ కూడాను ఐసీఆర్ తర్వాత ఆర్కేవీవై రాష్ట్రీయ కృషి వికాస్ యోజన అనే పథకం రెండు పథకాల ద్వారా ఇస్తున్నాము. ఆర్కేవీవై పథకంలో భాగంగా మేలైన పొట్టేలను ఎక్కువ గొర్రెలు ఉన్న రైతులకు ఉచితంగా ఇస్తాము. అలా ఉచితంగా ఇచ్చి ఆ పొట్టేలను వాళ్ళు తమ మందలో బ్రీడింగ్ చేయించుకొని వాటిలో పుట్టిన మగపిల్లలను మూడు మాసాల తర్వాత మేము తీసుకొని మేము ఉచితంగా తీసుకుంటాము. ఇది దీనివల్ల ఏం జరుగుతుందంటే అధికంగా తూకాలు పెరగడం, అదేవిధంగా రైతుకి మేలైన పొట్టేలు యొక్క జరంప్లాజం ఆ జన్యువులను కూడా మనము ఈ ప్రాజెక్టులో భాగంగా ఇస్తున్నాము. అదే కాకుండా ఐసీఆర్ ప్రాజెక్టులో భాగంగా మేలైన పొట్టేలను రైతులకు లైవ్ వెయిట్ రెండు వందల ఇరవై రూపాయల కేజీ లెక్క విక్రయిస్తున్నాము. ఇలా విక్రయించడం వల్ల ఇక్కడ మేలైన జన్యువులు కలిగిన మేలైన పొట్టేల్ని వాళ్ళ యొక్క మందల్లో వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఇది ముఖ్యంగా ఐసీఆర్ ప్రాజెక్టు మరియు ఆర్కేవీవై ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం.
తెలుగు రాష్ట్రాల్లో అధిక మాంసోత్పత్తినిచ్చే జాతిగా జొడిపి ఇప్పటికే ఆదరణలో ఉంది. ఉత్పాదకతను మరింత పెంచే దిశగా పలమనేరు పరిశోధనా స్థానంలో సాగుతున్న పరిశోధనలు రైతులకు ఎంతో మేలు చేస్తున్నాయి.